అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. పాకిస్తాన్కి మన భారతదేశ రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు మొన్న పాకిస్తాన్కి గుండెలదిరే అల్టిమేటం జారీ చేశారు. సర్ క్రీక్ సెక్టార్లో పాకిస్తాన్ ఏమైనా దుస్సాహసం చేస్తే భారత్ ప్రతిస్పందన చాలా భయంకరంగా ఉంటుంది. ఈసారి పాకిస్తాన్ చరిత్ర, భౌగోళిక స్వరూపం రెండూ కూడా మార్చివేస్తాం, జాగ్రత్త అంటూ. తర్వాత నిన్న మన భారత army chief general Upendra Dwivedi గారు కూడా ఇదే విషయాన్ని ప్రస్తావిస్తూ పాకిస్తాన్ సీమాంతర ఉగ్రవాదాన్ని ఇకనైనా ఆపకపోతే పాకిస్తాన్ భౌగోళిక స్వరూపం, చరిత్ర రెండూ కూడా ప్రమాదంలో పడతాయి అంటూ వార్నింగ్ ఇచ్చారు. అసలు సర్క్రీక్ ఏమిటి, పాకిస్తాన్ అక్కడ ఏం చేస్తోంది, రాజ్నాథ్ సింగ్ గారు, ఉపేంద్ర ద్వివేది గారు ఈ విషయంగా ఇంత తీవ్రంగా ఎందుకు వార్నింగ్ ఇచ్చారు, ఇందులో తెలుసుకోవాల్సిన ముఖ్య విషయాలు ఏమిటి అనే వివరాలను ఈ వీడియోలో చెప్తాను. వీడియో చాలా చాలా ఇన్ఫర్మేటివ్గా అండ్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. సర్క్రీక్ అనే ప్రాంతం పాకిస్తాన్ భారత్ల మధ్య పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు స్వతంత్రం వచ్చిన దగ్గర నుండి వివాదంలో ఉన్న ప్రాంతం, అత్యంత కీలకమైన ప్రాంతం. ఈ ప్రాంతం ఎక్కడ ఉంది అనే విషయంగా నేను మీకు ఒక మ్యాప్ను ఇచ్చాను, చూడండి. గుజరాత్ వద్ద పాకిస్తాన్ భారత్లను వేరు చేసే సరిహద్దుగా ఈ సర్ క్రీక్ ప్రాంతం ఉంటుంది. పాకిస్తాన్లో సింధు ప్రావిన్స్ని, భారత్లోని గుజరాత్ని వేరు చేస్తూ రెండింటి మధ్య ఈ ప్రాంతం ఉంది. ఇది ఒక ఉప్పు నీటి కయ్య. ఉప్పు నీటి కయ్య అంటే ఇది ఏదో ఒక చిన్న ప్రాంతం కావచ్చేమో అనుకుంటాం, కానీ దీని పొడవు సుమారుగా తొంభై ఆరు కిలోమీటర్లు ఉంటుంది. దీనిని మొదట బనగంగా అని పిలిచేవారు. దీని అసలు పేరు బనగంగా. కానీ ఈ ప్రాంతాలన్నీ పంతొమ్మిది వందల నలభై ఏడు దాకా బ్రిటిష్ రాజు పాలనలో మగ్గాయి కాబట్టి ఈ ప్రాంతాన్ని సర్ క్రీక్ అని ఒక బ్రిటిషోడి పేరుతో పిలిచారు వారు. ఇప్పుడు ఈ పేరునే ఎక్కువగా ఉపయోగిస్తున్నారు, సర్ క్రీక్ అంటూ. లిటరల్లీ ఈ ప్రాంతం చాలా కఠినమైన, మనుషులు కదలలేని విధంగా భయంకరమైన వాతావరణంతో కూడి ఉంటుంది. కానీ పాకిస్తాన్ చైనా సహాయంతో ఈ ప్రాంతాన్ని భారత్ పైన దాడులు చేయడానికి అనుకూలంగా మార్చుకుంటోంది. పాకిస్తాన్ ఎలాంటి దేశం అనే విషయంగా పాకిస్తాన్ గురించి టాపిక్ వచ్చినప్పుడల్లా మనం చెప్పుకుంటున్న విషయమే. పాకిస్తాన్ ఎలాంటిదంటే మూర్ఛరోగి వేసుకునే బోర్డును తగిలించుకుని ముష్టి ఎత్తుకుంటున్న దేశం. అలా ముష్టి ఎత్తుకోగా వచ్చిన డబ్బులతో ఏం చేస్తుంది అంటే తన దేశంలో టెర్రరిస్టులను తయారు చేసి వారి చేత భారత్పై దాడులు చేయిస్తుంది. ఎందుకంటే పాకిస్తాన్కి భారత్తో ఎదురుగా నిలబడి యుద్ధం చేసే ధైర్యం లేదు, దమ్ము లేదు కాబట్టి ఇలా ఉగ్రవాదులను భారత్లోకి పంపించి భారత్ని దెబ్బతీయాలి అని ప్రయత్నిస్తుంది. గతంలో నాలుగు సార్లు సైన్యంతో సహా యుద్ధానికి వచ్చి దారుణంగా ఓడిపోయింది కాబట్టి భారత్ని సైన్యంతో గెలవలేము అని ఇలా టెర్రరిస్ట్ గ్యాంగులను మెయింటైన్ చేస్తోంది పాకిస్తాన్. సో ఇలాంటి టెర్రరిస్ట్ గ్యాంగులను భారత్లోకి చొప్పించడానికి ఈ సర్క్రీక్ ప్రాంతాన్ని ఉపయోగించుకుంటోంది పాకిస్తాన్. సర్క్రీక్ రివర్లోకి హరామీ నాలా, బోందో థోరో నాలా అనే పేరు గల రెండు ఛానల్స్ వచ్చి కలుస్తూ ఉంటాయి. ఈ రెండు ప్రాంతాలలో పాకిస్తాన్ ఇలాంటి చొరబాట్లను ఎక్కువగా జరుపుతూ ఉంటుంది.
మరొక కీలకమైన విషయం ఏమిటి అంటే బోందోతోరో ఛానల్కి ఉత్తరం దిక్కున చైనా ఒక కట్టను నిర్మించింది. అంటే ఈ కట్టను నిర్మించడానికి చైనా పాకిస్తాన్కి ఆర్థిక సహాయం చేసింది. ఈ ప్రాంతం బురద, తక్కువ లోతు నీరు, అనేక చిన్న చిన్న కాలువలు, దట్టమైన ముళ్ళ పొదలతో ఉంటుంది. నీటిలో పెద్ద పెద్ద పడవలతో పహారా చేయడం చాలా కష్టం. ఇక్కడ దట్టమైన కఠినమైన మడ అడవులు ఉంటాయి. కాబట్టి ఈ ప్రాంతాన్ని భారత్ రాడార్లు, డ్రోన్స్, మిలిటరీ కవర్ చేయలేకపోతున్నాయి. సో ఈ అదును చూసుకుని ఈ ప్రాంతం గుండా చిన్న చిన్న పడవలు, ఫిషింగ్ బోట్స్ వేసుకుని రాత్రిపూట స్మగ్లర్లు, ఉగ్రవాదులు చొరబడుతూ ఉంటారు. వీరిని పాకిస్తాన్ సైన్యమే స్వయంగా భారత్లోకి ప్రవేశపెడుతూ ఉంటుంది. అయితే ఈ ప్రాంతాన్ని నియంత్రించడానికి భారత్ కోస్ట్ గార్డ్స్ని, బీఎస్ఎఫ్ జాయింట్ ప్యాట్రోల్స్ని పెంచింది. హైస్పీడ్ ఇంటర్సెప్టర్ బోట్స్ని మోహరించింది. అండర్ వాటర్ సెన్సార్స్ని, డ్రోన్స్ని కూడా భారీగా ఈ ప్రాంతంలో ఈ మధ్యకాలంలో ఏర్పాటు చేసింది. ఇంటెలిజెన్స్ నెట్వర్క్ ద్వారా స్మగ్లింగ్, ఇన్ఫిల్టరేషన్ ట్రాక్స్ చేస్తోంది. అయితే భారత్ ఇన్ని చేసినా పాకిస్తాన్ ఈ ప్రాంతంలో నుండి ఏదో విధంగా భారత్లోకి చొరబాట్లు జరుపుతూనే ఉంది. కనీసం జరపడానికి ప్రయత్నిస్తోంది. చైనా సాయం చేయడం వల్ల ఈ ప్రాంతంలో పాకిస్తాన్ చెలరేగిపోయి ఇలాంటి underground and criminal operations చేసే విషయంలో మరింత స్ట్రాంగ్ అయ్యింది. ఇదే ఏడాది మే నెలలో Bharat operation Sindoor one point zero పేరుతో పాకిస్తాన్ని కుక్కను కొట్టినట్టు కొట్టింది. ప్రపంచం ముందు ఈ సందర్భంగా పాకిస్తాన్కి దారుణ పరాభవం జరిగింది. పాకిస్తాన్కే కాదు, పాకిస్తాన్కి ఆప్తమిత్రుడు చైనా, చైనా ఆయుధాలనే పాకిస్తాన్ ఉపయోగిస్తుంది కాబట్టి చైనా ఆయుధాలు కూడా ఈ సందర్భంగా భారత్ చేతిలో తుక్కు కింద ఓడిపోయాయి. సో చైనాకి కూడా ఇది పరాభవమే. సో పాకిస్తాన్ ఈ అవమానానికి చచ్చిపోతోంది. ఎలాగైనా భారత్ని దెబ్బతీయాలి అని మళ్లీ తన సహజ ధోరణిలో రహస్య కుట్రలకు ప్రయత్నిస్తోంది. ఈ సర్ క్రీక్ ప్రాంతంలో భారీగా తన ఆయుధ వ్యవస్థలను, సైన్యాన్ని మోహరిస్తోంది. Creek battalions, coastal defence boats, marine assault crafts, అలానే రాడార్స్, మిసైల్స్, సర్వైలెన్స్ వెహికల్స్ ఇలాంటి వాటిని పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తోంది. ఇలా అని భారత్కి నివేదికలు అందాయి. ఆబ్వియస్లీ ఈ సర్ క్రీక్ ప్రాంతం గురించి చరిత్ర అంతా కూడా రెండు దేశాల మధ్య వివాదమే ఉంది. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారత్ పాకిస్తాన్లు రెండు దేశాలుగా వేరైన తర్వాత ఈ ప్రాంతం వద్ద ఉన్న సింధు ప్రావిన్స్ పాకిస్తాన్లో భాగమైంది, గుజరాత్ భారత్లో భాగమైంది. అప్పటి నుండే ఈ రెండు దేశాల మధ్య ఈ సర్ క్రీక్ ప్రాంతం వివాదాస్పదం అయ్యింది. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఇంటర్నేషనల్ ట్రిబ్యునల్ భారత్ పాకిస్తాన్ల మధ్య రన్ ఆఫ్ కచ్ సరిహద్దు వివాదాలను పరిష్కరించింది. ఈ రన్ ఆఫ్ కచ్లో సర్ క్రీక్ కూడా ఒకటి. ఈ తీర్మానంలో భారత్ ప్రతిపాదనకు తొంభై శాతం ఆమోదం, పాకిస్తాన్ ప్రతిపాదనకు పది శాతం ఆమోదం లభించాయి. కానీ పాకిస్తాన్ సర్ క్రీక్కి సంబంధించి వివాదాన్ని ఆపలేదు.
దీని గురించి ఆ తర్వాత మరొక పన్నెండు రౌండ్ల చర్చలు కూడా జరిగాయి. కానీ ఈ చర్చలు ఎటూ తేలకుండానే ముగిసిపోయాయి. ఈ విషయంగా మనం అంతర్జాతీయ మధ్యవర్తుల వద్దకు వెళదాం అని పాకిస్తాన్ ప్రతిసారి మోకాలు అడ్డు పెడుతూ వస్తోంది. భారత్ మాత్రం మనకు సంబంధించిన ఏ విషయంలోనైనా సరే మూడవ దేశం కానీ మూడవ వ్యక్తి జోక్యం కానీ మేము అంగీకరించాం అంటూ పాకిస్తాన్కి అలాంటి అవకాశం ఇవ్వకుండా వస్తోంది భారత్. పాకిస్తాన్ బలుపు ఏమిటి అంటే అది సొంతంగా తనకు తాను ఒక మ్యాప్ను తయారు చేసుకుంది. ఆ మ్యాపులో సర్క్రీక్ మొత్తాన్ని కలిపి పాకిస్తాన్లో భాగం అన్నట్టుగా చూపించబడుతుంది. దీని ప్రకారం సర్క్రీక్ మొత్తం నాదే అంటుంది పాకిస్తాన్. ఈ ఉప్పునీటి కయ్య బనగంగా సర్క్రీక్ అని పిలువబడే ఈ ప్రాంతం అత్యంత కఠినంగా దాటరాని, పహారా కూడా చేయలేని విధమైన తొంభై ఆరు కిలోమీటర్ల పొడవైన ప్రాంతం. ఇంత కఠినమైన ప్రాంతం సరిహద్దుగా ఉన్నప్పటికీ కూడా పాకిస్తాన్ టెర్రరిస్టులు, స్మగ్లర్లు భారత్లోకి చొరబడుతున్నారు అంటే ఇక ఈ ప్రాంతం పాకిస్తాన్కి వెళితే ఈ సహజమైన అడ్డు భారత్కి తొలగిపోతుంది. ఇక పాకిస్తాన్ భారత్లోకి దూరడం చాలా సులువవుతుంది. తర్వాత ఈ ప్రాంతం మొత్తం పాకిస్తాన్దే అవుతుంది. ఈఈజెడ్గా పిలిచే ఎక్స్క్లూజివ్ ఎకనామిక్ జోన్ సముద్రంలోని ఎక్కువ ప్రాంతం పాకిస్తాన్కే దక్కుతుంది ఈ పేరుతో. ఈ సర్క్రీక్ మొత్తం గనక పాకిస్తాన్కి వెళితే సముద్రంలో కూడా ఎక్కువ భాగం పాకిస్తాన్కే వెళుతుంది ఈఈజెడ్ అన్న పేరుతో. సముద్రంలోని వనరులు, చేపల వేట, నావికా వ్యూహం పాకిస్తాన్కి అత్యంత లాభకరంగా దీనివల్ల మారుతాయి. సో దీని గురించి పాకిస్తాన్ ఈ ప్రాంతం పైన పట్టును సాధించేందుకు ఇక్కడ ఈ మధ్యకాలంలో భారీగా సైన్యాన్ని, ఆయుధ వ్యవస్థని మోహరిస్తోంది. చైనా సహాయంతో ఈ విధంగా మోహరిస్తోంది. సో భారత్ దీనిపైన తీవ్రంగా స్పందించింది. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు అండ్ మిలిటరీ చీఫ్ ఉపేంద్ర ద్వివేది గారు ఇద్దరూ కూడా పాకిస్తాన్కి భారీ అల్టిమేటం జారీ చేశారు. ఆపరేషన్ సింధూర్ వన్ పాయింట్ జీరోలో మేము సహనం పాటించాం, కానీ ఈసారి అలా సహనం పాటించం. పాకిస్తాన్ భౌగోళిక స్వరూపం అండ్ దాని చరిత్రనే మార్చేస్తాం అంటూ అత్యంత భయంకరంగా వార్నింగ్ ఇచ్చారు. మరి పాకిస్తాన్ ఏమైనా తోక లేపితే ఈసారి భారత్ పాకిస్తాన్పై పూర్తిస్థాయి యుద్ధానికి దిగే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది అనిపిస్తుంది. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.